అర్జున ఉవాచ సేనయోరుభయోర్మధ్యే రథం స్థాపయ మే అచ్యుతః యావదేతా నిరీక్షేహం యోద్ధుకామానవస్థితాన్ కైర్మయా పయో యోద్ధవ్య మస్మిన్ రణ సముద్యామే. అర్జున వాక్యం. ఓ అచ్యుత, నేను ఎవరితో యుద్ధము చేయదగినదై ఉన్నదో, ఎవరెవరు యుద్ధము చేయ నిశ్చయించిన వారలై వచ్చి నిలిచి ఉన్నారో వారందరును నేను చక్కగా తెలుసుకునవలేను. కాన వారిలందరూ వేరుగా కనబడదగినంత దూరములో నీ రెండు సైన్యముల యొక్క మధ్యమున నా యొక్క రథము నిలుపుము. యో సమానాన వేచేహం యయేతేత్ర సమాగతాం ధార్తరాష్ట్రస్య దుర్బుద్ధే యుద్ధే ప్రియచికీర్షవః. దుష్టబుద్ధి కలిగిన దుర్యోధనునకు యుద్ధమునందు ప్రియము చేయ నిశ్చ నిశ్చయించిన ఏ యోధ వీరులు ఈ యుద్ధరంగమునందు వచ్చి ఉన్నారో వారలను నేను చూడగోరెదను. సంజయవాచ ఏవముక్తో హృషీకేశో గుడాకేశేన భారత సేనయోరుభయోర్మధ్యే స్థాపయిత్వా రథోత్తమం. భీష్మద్రోణ ప్రముఖతః సర్వేషాం చ మహీక్షితాం ఉవాచ పార్థ పశ్యైతాన్ సమవేతాన్ కురూనితి. సంజయుని వాక్యం. పిమ్మట అర్జునుండు ఈ విధముగా పలికిన దానిని విని శ్రీమన్నారాయణుండు శ్రేష్టమైన ఆ రథమును భీష్మ ద్రోణులకు మరియు ఇతరులకు సమస్త రాజులకును ఎదుటకొనిపోయి రెండు సేనలకు మధ్యమందు నిలిపి అర్జునుని ఉద్దేశించి, ఓ పార్థ, యుద్ధము చేయుటకు కూడియున్న ఈ కౌరవ సైనికులను చూడమని పలికెను. తత్ర పశ్య స్థితాన్ పార్థః పితॄనథ పితామహాన్ ఆచార్యాన్ మాతులాన్ భ్రాతృన్ పుత్రాన్ పౌత్రాన్ సఖీంస్తథా స్వసురాన్ సుహృదశ్చైవ సేనయో రుభయోరపి.
పిదప ఉభయసేనల యందున్న పినతండ్రులను, తాతలైన భీష్మాదులను, ఆచార్యులను, మేనమామలను, అన్నదమ్ములను, వారి పుత్రులను, పౌత్రులను, మిత్రులను, బిడ్డలనిచ్చిన మామలను, ఉపకారము చేసిన వారలను అర్జునుడు చూచెను. తాన్ సమీత్య స కౌంతేయః సర్వాన్ బంధూనవస్థితాన్ కృపయా పరయా విష్ణో విషీదన్నిదమబ్రవీత్. ఈ ప్రకారం యుద్ధరంగమందుండెడి ఆ సమస్త బంధువులను అర్జునుడు చూచి వారలయందు మిక్కిలి కృపావిష్టుడై దుఃఖించుచున్న వాడగుచు భగవంతునితో నిట్లని. అర్జునువాచ దృష్ట్వేమాన్ స్వజనాన్ కృష్ణ యుయుత్సూన్ సముపస్థి సీదంతి మమ గాత్రాణి ముఖం చ పరిశుష్యతే వేపదుచ్చ శరీరే మే రోమహర్ష జాయతే. అర్జున వాక్యం. ఓ జనార్దన, యుద్ధము చేయ నిశ్చయించి సమీపము సమీపమునందున్న ఈ బంధుజనమును చూచి నా యొక్క అవయవములు శిథిలమగుచున్నవి, నా యొక్క నో నా యొక్క నోరు ఎండిపోవుచున్నది, శరీరము వణకుచున్నది, వెంట్రుకలు గగురుపడుచున్నవి. గాండీవం సంసతే హస్తాత్ త్వక్చైవ వరిదహ్యతే న చ శక్నోమ్యవస్థాతుం భ్రమతీవ చ మే మనః. నా యొక్క గాండీవమునడి ధనస్సు హస్తము నుండి చారుచున్నది, చర్మమంతటా దహింపబడుచున్నది, నా మనసు చంచలమైన దాని వలె నున్నది. ఇట్లుండటం బట్టి రథము మీద నుండుటకు కూడా సమర్థుడను కానివాడనై తున్నాడను. నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ న చ శ్రేయోను పశ్యామి హత్వా స్వజనమాహవే. ఓ కేశవ, ధైర్యమునందు యుద్ధము చేయవచ్చునని తలంచినను సకల బంధువులకును సకల బంధువులకును అనర్థ సూచకములైన శకునములు నాకు కనపడుచున్నవి. కావున నేనెట్లు ధైర్యమునందగలను? అదియును మేలే అయినను ఈ యుద్ధమునందు స్వబంధువులను మిత్రులను చంపి పిదపను నేను ఏమి శుభమును పొందగలను? నకాంచే విజయం కృష్ణ న చ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా.
ఓ కృష్ణ, పరలోక సుఖము లేకపోయినను ఐహికంబైన రాజ్య జయాది సుఖములు కలవు కదాయని తలంచినచో నేను జయమును రాజ్యమును సుఖమును కోరలేదు. రాజ్యము చేతను భోగము చేతను జీవించి ఇనుడి చేతను నాకు ఏమి ప్రయోజనము? ఏ సామర్థ్యే కాంచితం నో రాజ్యం భోగాం సుఖాని చ స ఇమే అవస్థితా యుద్ధే ప్రాణాం త్యక్త్వా ధనాని చ. ఏ నా వారల యొక్క క్షేమము కొరకు రాజ్యమును సత్యక్యందన వనితాది భోగములను నేను కోరితును, అట్టి నా వారలైన వీరందరను ప్రాణము మీదను ధనము మీదను ఆశను విడిచి ఇదిగో యుద్ధ సన్నుతులై వచ్చి నిలిచి ఉన్నారు. ఆచార్యాః పితరః పుత్ర తదైవ చ పితామహ మారులాః స్వసురా పౌత్రాం శ్యాలా సంబంధినస్తథా. ఆచార్యులను, తండ్రులను, కుమారులను, తాతలను, మేనమామలను, పడుచులనిచ్చిన మామలను, మనుమలను, పెండ్లాముతో పుట్టిన వారును, ఆ ప్రకారమే ఇతర సంబంధులను యుద్ధ సన్నుద్ధులై వచ్చి ఉన్నారు. ఏతానహం తు మిచ్ఛామి జ్ఞోతో అపి మధుసూదన అపి త్రైలోక్య రాజ్యస్య హేతో కిం సుమహీకృతై. ఓ మధుసూదన, ఈ దుర్యోధనాదులందరూ నన్ను చంపినప్పటికీ త్రైలోక్యాధిపత్యమైన ఇంద్రపట్టణము నాకు దొరుకునట్లుండినను నేను వధింపను. ముజ్జగముల దొరకతనము దొరతనమునందే ఆపేక్ష లేనివాడనైనా నేను భూమండలంబు కొరక సంహార సంకల్పము చేయవాడను. నిహత్యదార్త రాష్ట్రాన్ నహ కా ప్రీతిః స్యాజ్జనార్దన పాపమేవాశయేదస్మాన్ హత్వైతాన తథాయినః. ఓ జనార్దన, ఈ దుర్యోధనాదులను చంపిన ఎడల మాకేమి సంతోషము గలదు? గృహదాహకులను, విషము పెట్టిన వారును, శస్త్రము ధరించిన వారును, ధనము నపహరించిన వారును, భూమి నపహరించిన వారును, భార్య నపహరించిన వారును అయిన ఈ పంచ మహాపాతకులను వధించిన ఎడల మాకు పాపమే కలుగును. తస్మాన్నార్హ వయం హంతుం దార్తరాష్ట్రాన్ సబాంధవాన్ స్వజనం హి కథం హత్వా సుఖినః శ్యామ మధు మాధవః. ఏ లక్ష్మీపతి, మహాపాతకులైన దుర్యోధనాదులను విడిచిపెట్టి యుద్ధ సన్నద్ధులై ఉన్న బంధుజనమును మాత్రము చంపవచ్చునని యోచించినను బంధువుల వలన సుఖము కలుగవలసి ఉండగా బంధువులను చంపి ఏమి సుఖమును పొందగలము? యద్యప్యేతే న పశ్యంతి లోభోపహత చేతనః కులక్షయ కృతం దోషం మిత్రద్రోహే చ పాతకం. ఆ దాత రాష్ట్రాలు రాజ్యాభిలాష చేత పీడింపబడిన మనస్సులు గలవారగటు వలన వంశ నాశము చేయుటచే కలిగడి దోషమును మిత్రద్రోహమునందలి పాపమును ఆలోచింపకయున్నారు. కథం నజ్ఞేయమస్మాభిః పాపాదస్మాన్నివర్తితుం కులక్షయ కృతం దోషం ప్రపశ్యద్భిర్జనార్దన. హే జనార్దన, కులచేము చేత కలిగడే దోషమును ఎరింగిన మనము ఈ పాపమునందుండి తప్పించుకొనుటకు యోచింపక ఉండదగదు. కులక్షయే ప్రణశ్యంతి కులధర్మా సనాతనః ధర్మే నష్టే కులం కృత్స్న మధర్మో బిభవత్యుత. కులనాశము కలుగునప్పుడు పరంపరగా వచ్చిన అనాది అయిన శాశ్వత కులధర్మములు నశించును. కులధర్మము నశించుట వలన ఆ కులమునందు అధర్మము వ్యాపించును. అధర్మాభిభవాత్ కృష్ణ ప్రదుష్యంతి కుల స్త్రియక స్త్రీషు దుష్టాసు వార్ష్ణేయ జాయతే వర్ణ సంకరః. ఓ కృష్ణ, అధర్మం హెచ్చుడు చేత కుల స్త్రీలు చెడుదురు. స్త్రీలు చెడుట వలన వర్ణ సంకరము కలుగును. అనగా అధర్మం హెచ్చిన కులనాశము కలుగుటం బట్టి మహాపాతకులైన పురుషుల సాంగత్యములన కుల స్త్రీలు కూడా వ్యభిచారాది దుష్కార్యములందు ప్రవర్తించి చెడిపోదురని భావం. సంకరో నరకాయైవ కులజ్ఞానాం కులస్య చ పతంతి పితరో హ్యేషాం లుప్త పిండోదక క్రియాం. కులమునకు వర్ణ సాంకర్యము కలిగిన ఎడల అట్టి కులనాశకులకు నరకం కలుగును. మరియును ఆ కులనాశకుల యొక్క పితృదేవతలు పిండోదక క్రియలను చేయువారు లేకుండుట వలన అధోగతిని పొందుదురు. దోషైరేతై కులజ్ఞానాం వర్ణ సంకరకారకై ఉసాధ్యం తే జాతి ధర్మ కుల ధర్మాచ శాశ్వత. వర్ణ సంకరము చేయుచున్నట్టి కుల పాంశకుల యొక్క పాపము చేత పరంపరా ప్రాప్తములైన వర్ణాచారములను కులాచారములను పోగొట్టడం పోగొట్టుబడుచున్నది. ఉత్సన్న కుల ధర్మానాం మనుష్యానాం జనార్దన నరకే నియతం వాసో భవతీత్యనుశుశ్రుమా. ఓ జనార్దన, కులధర్మమును నశించిన మనుష్యులకు నరకమునందు ఎల్లప్పుడూ నివాసము కలుగుచున్నది వినియున్నాము. అందువలన కులమును నాశము చేసి కులధర్మమును పాడు చేయకూడదు. అహో బత మహత్పాపం కర్తుం వ్యవసితా వయం యద్రాజ్య సుఖలోభేన హంతుం స్వజనముద్యత. ఆహా కృష్ణ, రాజ్యసుఖ లాభమునందలి ఆశ చేత బంధువులను కూడా వధించుటకు ఉద్యుక్తలమైతిమి. అయ్యో, ఎంత పాపమును చేయుటకు నిశ్చయించుకుంటిమి. యది మామ ప్రతీకార మశస్త్రం శస్త్రపానయక ధార్తరాష్ట్రారణే హన్యో తన్మే జమతరం భవేతు. ఓ దేవా, ఆయుధము లేనివాడును ప్రతిక్రియలు చేయనివాడును అయిన నన్ను ఆయుధములు ధరించిన ధార్త రాష్ట్రాదులు యుద్ధమునందు చంపుదురేని నాకు అదియును మిక్కిలి క్షేమమగును. సంజయవాచ ఏవ ముక్త్వార్జున సంఖ్యే రథోపస్థు ఉపావిశత్ విసృజ్య సచరం చాపం శోక సంవిఘ్న మానసః. సంజయని వాక్యము. ఓ ధృతరాష్ట్ర మహారాజా, అర్జునుడి విధముగా పలికి దుఃఖము చేత జలింపబడిన మనసు గలవాడై శరచాపం విడిచిపెట్టి యుద్ధరంగమునందు రథము మీద కూర్చుండెను. ఇది శ్రీ భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీ కృష్ణార్జున సంవాదే అర్జున విషాద యోగో నామ ప్రథమోధ్యాయః. ఇట్లు ఉపనిషద్రూపమై పరబ్రహ్మ విద్యై కృష్ణార్జున సంవాదమును యోగ శాస్త్రమునైన భగవద్గీత శాస్త్రమునందు అర్జున విషాద యోగమునడి ప్రథమాధ్యాయం సమాప్తం. హరే కృష్ణార్పణ బ్రహ్మార్పణ ఈశ్వరార్పణ సద్గురు అర్పణ. ఓం నమః శివాయ. హరే కృష్ణ.